నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఒకటో పట్టణ BJP అధ్యక్షుడిగా నియామకమైన బంటుగిరికి బంటు దుర్గయ్య ఆధ్వర్యంలో శనివారం మిర్యాలగూడ పట్టణంలోని బీసీ భవన్లో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కోల సైదులు ముదిరాజ్ తోపాటుగా ముదిరాజు బంధువులు మరియు బిసి సంఘం వివిధ నాయకులు ఘనంగా శాలువాలతో సన్మానించి పూలదండలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కోల సైదులు ముదిరాజ్ మాట్లాడుతూ బీసీలు ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ బీసీలంతా రాజ్యాధికార దిశగా పయనించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే మరెన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కోలసైదులు తమ్మడబోయిన అర్జున్, బంటులక్ష్మీనారాయణ, లింగంపల్లి చిరంజీవి, బంటుసైదులు కోలవెంకన్న, బంటువెంకన్న, నక్క శంకర్, దాసరాజ్, జయరాజ్, నక్కభిక్షం, బంటు చిన్నకట్ల లక్ష్మణ్ బాబు, నక్కవెంకన్న, బంటు పృథ్వీ, నక్కవెంకన్నతో పాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ముదిరాజు ముద్దుబిడ్డ ఒకటో పట్టణ టౌన్ అధ్యక్షుడు ఎన్నికైన సందర్భంగా ముదిరాజు సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకో ఎన్నో ముదిరాజు బాంధవులు ఎన్నెన్నో పదవులు తీసుకొని మన ముదిరాజు అంతా ఐక్యత ఉండాలని ప్రతి ఒక్కరు కోరుతూ ఇట్టి ఈ కార్య ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్య.